హలో పిల్లలు, welcome to Jungle Book episode 4. Shere Khan, చాలా రోజుల నుండి ఆ మౌగ్లీతో దగ్గర ఓడిపోతున్నాను. ఎలాగైనా ఈసారి ఆ మౌగ్లీ లేత మాంసం రుచి చూడాలి. అవసరమైతే ఆ బగీరాని ఈ అడవి నుండి తరిమేయాలి అని తన గుహలో ఆలోచిస్తూ ఉంది. అడవిలో ఎలాంటి ప్రమాదం లేకపోవడంతో బగీరా కూడా ఎలాంటి టెన్షన్లు లేకుండా హాయిగా ఉన్నాడు. బాలు కూడా దూరంలో ఉన్న కొండపైన ఉన్న తేనె తీసుకొని వస్తున్నాడు. మౌగ్లీ తనకి ఇల్లు ఉంటే రాబోయే వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు అని ఒక చెట్టు పైన ఇల్లు కడుతున్నాడు. మౌగ్లీకి తన మిత్రులు అయిన ఉడత మరియు బీవర్ సహాయం చేస్తున్నాడు. ఇల్లు చాలా స్ట్రాంగ్గా మరియు ఎంతో అందంగా కట్టారు. అడవికి దూరంగా ఒక దట్టమైన ప్రదేశంలో నక్కల గుంపులో నాయకుడు తబాకి నక్కని తిడుతూ ఉన్నాడు. ఆ గుంపు.